టాపిక్ ఏంటంటే, మీ ప్రేగుల్లోని నులిపురుగులను ఇక వదిలించుకోండి. మీ ప్రేగుల్లో నులిపురుగులు నివసిస్తున్నాయా? మీరు అనుకున్న దానికంటే మీ ప్రేగుల్లో నులిపురుగులు, పరాన్నజీవులు సర్వసాధారణంగా నివసిస్తూ ఉంటాయని మీకు తెలుసా? మీ శరీరంలోని పురుగుల గురించి, అవి అక్కడికి ఎలా చేరుకుంటాయి, వాటిని వదిలించుకోవటానికి మీరు ఏం చేయవచ్చు అనే ఈ దిగ్భ్రాంతికరమైన వాస్తవాలను మేము ఈ వీడియోలో షేర్ చేశాము. టేప్ వాముల నుండి హుక్కు వాముల వరకు మేము మీ గట్లో నివాసం ఉండే వివిధ రకాల పరాన్నజీవులు మరియు అవి కలిగించే లక్షణాలను ఈ వీడియోలో విశ్లేషించాము. ఈ అవసరం లేని అతిథులు మీ ఆరోగ్యాన్ని స్వాధీనం చేసుకోకుండా ఉండాలి అంటే ఏం చెయ్యాలో తెలుసుకోవటానికి ఈ వీడియో చివరి వరకు చూడండి. ప్రపంచవ్యాప్తంగా బిలియన్ల మంది ప్రజలు నులిపురుగుల బారిన పడుతున్నారు. ఈ ఈ నులిపురుగులు అనే ఈ ఆక్రమణదారులు మీకు తెలియకుండానే మీ జీర్ణ వ్యవస్థలో వినాశనం కలిగిస్తారు. పేగు పురుగులు, రౌండ్ వాములు, టేప్ వాములు మరియు హుక్కు వాములు వంటివి మానవ జీర్ణ వ్యవస్థలో నివసించే పరాన్నజీవులు. ఇవి తరచుగా కలుషిత నీరు, కలుషిత ఆహారం ద్వారా మీ శరీరంలోనికి ప్రవేశిస్తాయి. నులిపురుగుల రకాలను బట్టి ఇన్ఫెక్షన్ యొక్క తీవ్రత ఆధారపడి ఉంటుంది. తేలికపాటి అసౌకర్యంగా అనిపించవచ్చు లేదా తీవ్రమైన ఆరోగ్య సమస్యలకు దారితీయవచ్చు. కాబట్టి మీ జీర్ణ వ్యవస్థలో నులిపురుగులను కలిగి ఉంటే ఎలా చెప్పండి? సాధారణ సంకేతాలలో కడుపు నొప్పి, ఉబ్బరం మరియు వివరించలేని విధంగా బరువు తగ్గడం కూడా జరగవచ్చు. ముఖ్యంగా రెండు సంవత్సరాలలోపు పిల్లలలో ఈ నులిపురుగులు ఎక్కువగా హాని కలిగిస్తాయి. చిరాకు, అలసట, పిల్లల శారీరక ఎదుగుదల లోపాలు వంటి సమస్యలకు గురి కావాల్సి వస్తుంది. కానీ చింతించకండి, నివారణ మార్గాలున్నాయి. మీ చేతులను క్రమం తప్పకుండా పరిశుభ్రంగా కడుక్కోండి. శుద్ధి చేయని నీటిని త్రాగకండి. మీ ఆరోగ్యాన్ని మెరుగుపరిచే coconut water, amla juice, lime juice, aloe vera juice, Himalayan berry juice ఇలాంటివి తీసుకోండి. ఫ్రూట్స్, వెజిటబుల్స్, సలాడ్ లాంటివి తీసుకోండి. పిల్లలకు మిల్క్ ప్రొడక్ట్స్ని అవాయిడ్ చేయండి. ఫ్రూట్ జ్యూస్ ఇవ్వటం అలవాటు చేయండి. రెండు సంవత్సరాలలోపు పిల్లలకు ఒక టేబుల్ స్పూన్ మింట్ జ్యూస్ ఇవ్వండి. దీని వలన కడుపులోని నులిపురుగులు నశిస్తాయి. పెరుగులో తేనె కలిపి వారికి తినిపించండి. ఆమ్లా జ్యూస్ ఉదయం ఒక స్పూను, సాయంత్రం ఒక స్పూను త్రాగించండి. నులిపురుగులు నశించటమే కాకుండా వారిని జీర్ణ వ్యవస్థ ఆరోగ్యానికి కూడా సహాయపడుతుంది. మీ కడుపులో నులిపురుగులు ఉన్నాయని మీకు అనుమానంగా ఉన్నట్లయితే రోగ నిర్ధారణ మరియు చికిత్స కోసం ఆరోగ్య సంరక్షణ నిపుణులను సంప్రదించండి. గుర్తుంచుకోండి, జ్ఞానమే గొప్ప శక్తి అని గుర్తించండి. మీ ఆరోగ్యం గురించి శ్రద్ధ వహించండి. ఇబ్బందికరమైన ఆ నులిపురుగులకు దూరంగా మరియు ఆరోగ్యంగా జీవించండి. వీక్షించినందుకు ధన్యవాదాలు. ఈ వీడియో మీకు సహాయకరంగా ఉంది అనిపిస్తే లైక్ చేయండి. ఆరోగ్యానికి సంబంధించిన ఇలాంటి మరిన్ని మనోహరమైన టాపిక్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.